Morning ఏ breakfast చేసినా హెల్తీగా చేసుకొని తినడం వల్ల మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు హెల్తీగా ఉంటాము. హలో అండి, అందరికీ నమస్కారం. మనం ఎప్పుడూ దోశ, ఇడ్లీ తయారు చేస్తూ ఉంటాము. ఇలా ఎప్పుడూ ఒకేలాగా కాకుండా అప్పుడప్పుడు కొత్తగా తయారు చేసుకొని తినడం వల్ల మనకు కూడా ఆరోగ్యానికి చాలా మేలు జరుగుతుంది. నేను ఈరోజు బీట్రూట్ దోశ తయారు చేస్తున్నాను. బీట్రూట్ ఇడ్లీ తయారు చేసుకోవచ్చు, క్యారెట్తో కూడా దోశ ఇడ్లీ తయారు చేసుకోవచ్చు. బీట్రూట్ తీసుకొని నీళ్ళతో శుభ్రంగా కడిగి ఇలా ముక్కలు కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లా తయారు చేశాను. ఈ పేస్ట్ని వడగడితే అందులో జ్యూస్ వస్తుంది. ఇవి సీజనల్గా వచ్చినప్పుడు వీటితో జ్యూస్ తయారు చేసి పిల్లలు పెద్దలు త్రాగడం వల్ల వాళ్ళకు రక్తహీనత తగ్గుతుంది. వైట్ హెయిర్ ఉన్న వాళ్ళు హెయిర్కు అప్లై చేసుకోవడం వల్ల గ్రే హెయిర్ కంట్రోల్ అవుతుంది. ఇలా ఈ దోశ పిండిలో నేను ఈ జ్యూస్ వేసి మొత్తం కలుపుకున్నాను. తగినంత ఉప్పు వేసి చక్కగా మొత్తం కలుపుకొని ఇలా స్టవ్ వెలిగించి పేనం పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని దానిపైన ఈ దోశ పిండితో ఇలా దోశ వేసుకోవాలి. చాలా ఈజీగా వేసుకోవచ్చండి. చాలా పల్సగా చక్కగా వస్తుంది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మనము ఎల్లిపాయ కారం తయారు చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. ఎప్పుడూ చట్నీతో కాకుండా ఎల్లిపాయ కారం లేదా మామిడికాయ పచ్చడ, మనకు టమాటో చట్నీతో కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఆలుగడ్డ కర్రీ రైస్లోకి తయారు చేశాను. ఆ కర్రీతోనే నేను ఇప్పుడు సర్వ్ చేస్తున్నాను. ఈ ఆలుగడ్డ కర్రీతోను పప్పుతోను చాలా టేస్టీగా ఉంటుందండి. ఎందుకంటే ఇది వెజిటేబుల్ కదా, చాలా టేస్టీగా ఉంటుంది. హెల్దీ టేస్టీ రెసిపీ అండి.